ఆమె వెళ్ళిపోయింది ఆయన ఉండలేకపోయాడు అంతే కాబట్టి ఇప్పుడు ఆయన కూడా ఆమెనే వెతుక్కుంటూ బయలుదేరిపోయాడు బయలుదేరిపోయి భూలోకానికి వచ్చాడు అంటే వెంకటేశ్వర స్వామి అవతారాన్ని లోకానికి అందించిన తల్లి ఎవరు సాక్షాత్తు దయాస్వరూపిణి అయిన అమ్మవారే అమ్మవారే అసలు ముందు కదిలి రాకపోతే దయ కదలకపోతే అసలు వెంకటేశ్వర అవతారము వచ్చే అవకాశమే లేదు అది అమ్మగా ఆవిడ యొక్క దయ తర్వాత అయ్య అయ్య యొక్క దయ కాబట్టి ఇప్పుడు చూడండి ఆ స్వామి బయలుదేరి వచ్చాడు వచ్చి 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 ఎక్కడికి వచ్చి చేరాలి ఆయన ముందే తెచ్చి పెట్టుకున్నాడు స్థావరాన్ని ఆయన తెలుసు ఎందుకు రావాలో ఎక్కడికి రావాలో అన్నీ తెలుసు ఆయన క్రీడాద్రి ఉంది దాన్ని వెంకటగిరిగా తీసుకొచ్చి పెట్టాడు ఆ వెంకటగిరి నోటిగా ఉంటుంది అంటుంది భవిష్యోత్తర పురాణం అది ఒక నోరు తెరిస్తే ఎలా ఉంటుందో అలా ఉండి వెనకాతల శ్రీశైలం దానికి పృష్ఠభాగంగా ఉంటుంది శ్రీశైలం పృష్ఠభాగంగా ఉండి అహోబలం కడుపుగా ఉండి వెంకటగిరి నోరు తెరిచిన స్థానం ఉంటే ఆ నోరు తెరిచిన స్థానం ఏదుందో దాని పై దవడ మీద ప్రకాశించేటటువంటి మణి రూపంలో ఆ వెంకటగిరి ఉంటుంది ఆ వెంకటగిరి సాక్షాత్తుగా యథార్థమునకు మధురయ్యి ఒకనొకొకప్పుడు ఈ కృష్ణ భగవానుడు నడయాడినటువంటి మధురా నగరం ఉందో ఆ మధురా నగరమే ద్వాపరయుగాంతం తర్వాత రామచంద్రమూర్తి నడయాడినటువంటి అయోధ్యానగరపు తేజస్సు త్రేతాయుగం తర్వాత కలియుగంలో అయోధ్య మధురా కలిసి వెంకటాచలంగా వచ్చే కాబట్టి ఇప్పుడు ఆయన అక్కడికి చేరాడు అక్కడికే ఎందుకు చేరాడో తెలుసా అండి అక్కడ ఒక పెద్ద పుట్ట ఒకటి ఉంది ఒక చోట ఆ పుట్ట మీద ఆ పుట్ట ఒక పెద్ద చింత చెట్టు కింద ఉంది ఇవాళ లేదది తింత్రిని వృక్షము అంటారు నీడ తిరుగుని చింత చెట్టు అని అంత పెద్ద చింత చెట్టు ఉండేదిట ఆ చింత చెట్టు కింద ఒక పెద్ద పుట్ట ఆ పుట్టలో శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు అందులోకి ప్రవేశించాడు ఆయనకి ఎవరు పెట్టారు వెంకటేశ్వరుడు అని పేరు ఎవరూ పెట్టలేదు ఆయన వచ్చిందేందుకు పాపమును తొలగించడానికి వచ్చాడు పాపమనగా ఈశ్వరుణ్ణి చేరకుండా అడ్డుపడుతున్న ప్రతిబంధకం చిత్రగుప్తుడి ఖాతాలో వ్రాసుకోవలసిన విషయం నరకమునందు ప్రవేశించడానికి సోపానము కలిపురుషుని యొక్క ప్రభావం చేత అందరినీ అటువైపుకి ప్రచోదనం చేస్తే ఆయన వచ్చి నిలబడి అందరినీ రక్షించి మళ్ళీ భగవంతుని వైపుకు ఉన్ముఖం చేయడానికి పాపం పోగొట్టడానికి తనంత తాను కరుణామూర్తి అయి సహనంతో భృగువుని కూడా మన్నించి వచ్చిన అవతారం కాబట్టి ఆయన వేం కట ఈశ్వరుడు వేం పాపం కటతే అస్మాత్ పాపదహన శక్తి ఆ పాపమును తొలగించగలిగినటువంటి శక్తి ఆ ఈశ్వర తేజస్సు ఒక చోట రాశీభూతమై నిలబడింది నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే త్ర ఇచ్చారూపం విరాజిత అది సంఘైశ్చ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మూర్తిని దేవతలు తయారు చేయలేదు నకృతం విశ్వకర్మణ దాని విశ్వకర్మ చెక్కలేదు స్వేచ్ఛ క్రీడతే తూపం విరాజిత నేనిలా నిలబడతాను అని పరమాత్మయే నిలబడ్డాడు అది శిల కాదు అది శిల అని అనుకుంటాను అందుకే ఇప్పటికీ చెమట పడుతుంది అని చెప్తారు అక్కడ స్వామికి చెమట పడుతూ ఉంటుంది ప్లోత వస్త్రంతో తుడుస్తారు అని అంత దివ్య తేజస్సు కాబట్టే ఒకనొకొకప్పుడు కొన్ని యుగములు కొన్ని కొన్ని యుగములలో కొన్ని వేల సంవత్సరములు తపస్సు చేసినటువంటి వాళ్ళకి ఆయన పాదములకు ఉన్నటువంటి వేళ్లలో బొటన వేలి గోటికి చివర ఉన్నటువంటి కాంతిని చూడడానికి అంత తపస్సు చేయవలసి వచ్చింది శూరులు తొల్లియే విభుని శోభిత పాదనక ప్రభావించేది భవాంధకారముల చెందక వైరముతోడనైన వైరముతో పంపి శుభంబు చేసే నిష్కారణమైన ప్రేమ ఇదే కంసుని పోలు సఖుండు కలుగునే అంటారు పోతనగారు భాగవతంలో అక్రూడి చేత చెప్పిస్తూ అంత తపస్సు చేస్తే తప్ప ఏ మహానుభావుని యొక్క పాదమునకు ఉన్నటువంటి వేలికున్న గోటి కాంతి కనపడదో అటువంటి మహానుభావుడు మాంసనేత్రంతో చూడడానికి వీలుగా వీళ్ళు పాపమునకు వశులై కామక్రోధములకు వశులై తేజోక్షీణత చేత అసలు ఈశ్వర మూర్తిని చూడడానికి కూడా తేజస్సు లేకుండా అయిపోతున్న వాళ్ళకి నేనే వచ్చి నిలబడి దర్శనమిస్తానని తనంత తానుగా వచ్చి నిలబడిన మూర్తి స్వేచ్ఛయా క్రీడతే తత్ర తూపం విరాజిత ఆయనంతా ఆయన కోరుకుని నిలబడినటువంటి మూర్తి కాబట్టి ఇప్పుడు ఆయన ఒక వాల్ ఒక వాల్మీకమునందు ఒక పుట్టలో చేరి దానిలో కూర్చున్నాడు ఇప్పుడు ఆయన ప్రకటనము కావాలి వచ్చేసింది అవతారం స్వామి వచ్చేసి వెంకటాచల పర్వతం మీద కూర్చున్నారు వెంకటాచల పర్వతం మీద ఎందుకు కూర్చోవాలి ఆ పర్వతానికి కూడా అదే శక్తి దానికి కూడా పాపములు కాల్చగలిగిన శక్తి ఉంది ఆ పర్వతానికి కాబట్టి ఇప్పుడు ఆయన పుట్టలో ఉన్నారు ఇప్పుడు ఈ అవతారము ప్రకటనము కావాలి పైకి తెలియాలి లోకమునకు తెలియాలి లక్ష్మీదేవికి తెలుసు ఆయన వచ్చారని బ్రహ్మగారికి తెలుసు ఆయన వచ్చారని శివుడికి తెలుసు ఆయన వచ్చారని ఇతరులకు తెలియదు ఆయన వచ్చారని ఇప్పుడు ఆ వాల్మీకమునందు పైకి రావాలి పైకొచ్చేటట్టు చెయ్యాలి పైకొచ్చేటట్టు చెయ్యాలంటే ఏది చేస్తే ఆయన పైకొస్తాడో ఎవరిని చూస్తే పైకొస్తాడో వాళ్ళగా రావాలి కాబట్టి ఏం జరిగిందో తెలుసా అండి బ్రహ్మ ధేను శివో వత్సో గోపాలి కమలా లక్ష్మీదేవియే గోపకాంతగా మారింది బ్రహ్మగారు ఆవుగా మారారు శివుడు దూడగా మారేడు ఈ ఆవు దూడని తీసుకొని చోళరాజు దగ్గరికి వచ్చి లక్ష్మీదేవి గోపకాంతగా ఆవుని దూడని అమ్మింది రాజుగారికి ఆయనకి తెలీదు నేను కొనుక్కున్నది బ్రహ్మగారిని శివుణ్ణి అని బ్రహ్మగారు శివుడే ప్రవేశించాలంటే గోవు యొక్క శరీరము వినా ఇంకొకటి మార్గం లేదు కాబట్టి ఇప్పుడు ఆయన గోవుగా దూడగా వాళ్ళిద్దరూ వచ్చారు లక్ష్మీదేవి చోళరాజు అప్పజెప్పి వెళ్ళిపోయింది వెంకటేశ్వరావతార ప్రకటనము జరగాలంటే ఎంత కథ నడిచిందో చూడండి చోళరాజు ఆ ఆవుని దూడని చూశాడు మొట్టమొదటిసారి పితికిది ఎప్పుడు చూశారు పాలు అబ్బో చాలా పాలిస్తోంది ఈ గోవు ఈ దూడ ఈ రెండిటి తేజస్సు ఆశ్చర్యంగా ఉంది నా కొడుక్కి పాలు పడతానంది రాణి అని ఆవిడంది ఈ ఆవుని దూడని చాలా జాగ్రత్తగా రక్షించు వాళ్ళిద్దరు ఎందుకు వచ్చారు వెంకటేశ్వర అవతార ప్రకటనం చేయించడానికి వచ్చారు కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరూ బయలుదేరి ఈ వాల్మీకము వెంకటాచలం ఉందో అక్కడ వెతుక్కుంటూ తిరుగుతున్నారు ఆవు దూడ ఆఖరికి బ్రహ్మగారికి కనపడింది ఆ పుట్ట ఆయనకి తెలియదండి నేను మీతో మనవి చేసిందని ఒక బ్రహ్మమే మూడుగా ఉంటుందని కాబట్టి ఆయన పుట్ట దగ్గరికి వెళ్ళి అందులోనే ఉన్నటువంటి తన తండ్రి విష్ణువుకి క్షీరధారల చేత అభిషేకం చేశాడు ఆయన ఆ పుట్టలోనే కూర్చుని ఆ ఆవు యొక్క పాలు స్వీకరిస్తున్నాడు వాల్మీ కష్టం హరిం జ్ఞాత్వా తుతోష మనసావిధి విధి అంటే బ్రహ్మగారు వాల్మీ కష్టం హరిం జ్ఞాత్వా ఆ పుట్టలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుణ్ణి తెలుసుకున్నవాడై ఎంతో సంతోషాన్ని పొందాడు అంత సంతోషం పొందినటువంటి బ్రహ్మగారు ఆవు రూపంలో ఉన్నాడు కాబట్టి ఆ శిరములు పితుకులలోంచి పాలధారలు పడ్డాయి ఆ పడినటువంటి పాలధారల చేత వెంకటేశ్వరుడు అభిషిక్తుడయ్యాడు అభిషిక్తుడై ఆ పాలన ఆయన తాగుతున్నాడు ఈ ఆవు అక్కడ వరకు ఆయన ఒక్కడు సేవిస్తే చాలదు కదండి ఈ అవతారం పైకి రావాలి ఒక కారణం కలగాలి ఆయన తగిన సమయం వస్తే కానీ ఆయన పైకి రాడు ఆ సమయం ఏర్పడాలి దానికి ఒక కారణం కలగాలి ఇప్పుడు లోకానికి మొట్టమొదట ఆయన కనపడాలి మొదట ఎవడు చూస్తాడు అన్నదే ఆశ్చర్యం ఈ లోకంలో ఎవరికి కనపడతాడు ఆయన అన్నది కాబట్టి ఆవు చూడ రోజు ఇంటికి వెళ్ళిపోతున్నాయి ఇక్కడకు వచ్చి పుట్టలో పాలు పోసేస్తోంది ఇంటికి వెళ్ళి పాలు ఇవ్వడం రాణి రాణిగారి కోపం వచ్చింది కోపం వచ్చి ఆ గోపాల బాలు పిలిచి ఒక కొరడా తీసుకుని ఆయన్ని వీపు మీద పెద్ద పెద్ద దెబ్బలు కొట్టించి శిక్ష వేసింది ఈ ఆవు పాలివ్వట్లేదు నువ్వు పిండుకు తాగేస్తున్నావు లేకపోతే ఎందుకు ఇవ్వదు మొదటిచ్చిన ఆవు ఇప్పుడు పాలు ఎందుకు ఇవ్వట్లేదు నువ్వు పిండుకు తాగుతున్నావు లేదా దీని పాలు చూడ తాగేస్తుండాలి ఏది జరిగినా నువ్వే కారణం అని చిన్న తప్పుకి చాలా పెద్ద శిక్ష వేసింది రాణి వేయడం ఒకటి రాజు ఒకటి రాజు వేయడం ఒకటి కాదు ఇప్పుడు ఆ గోపాల బాలుడికి ఎక్కడ లేని బాధ కలిగి అరే రే ఈ ఆవు రావడం కాదు కానీ ఇన్ని దెబ్బలు తిన్నాను ఇన్ని అల నుంచి కొలువు చేస్తున్నాను ఎప్పుడూ రాణిగారితో మాట అనిపించుకోలేదు అటువంటి వాణ్ణి ఇంత మాట పడ్డాను ఈ ఆవు ఏం చేస్తోందో నేను చూడాలనుకున్నాడు ఆయన బాగా దాని వెనక ఉండి చూస్తున్నాడు దాని వెనక ఉండి చూస్తున్నవాణ్ణి చూడలేనివాడా బ్రహ్మగారు ఆయన చూస్తున్నాడు నా వెనకాలే ఉన్నాడు గోపాల బాలుడే ఆయన కావలసింది తన వెనక గోపాల బాలుడు వస్తున్నాడా ఇంకోటా కాదు ఆయనకి కావలసింది వెంకటేశ్వర అవతార ప్రకటన జరగాలి కాబట్టి ఆయనేం చేశాడు సమంతా క్షీరధారయా ఆ పాల ఆ పుట్ట మీదకెళ్ళి శిరమలలోంచి పాలధార విడిచిపెట్టేస్తున్నాడు ఉత్తర క్షణంలో ఈ చూసినటువంటి ఆ పిల్లవాడికి ఎక్కడ లేని కోపం వచ్చింది ఓరి ఓరి ఆవు పుట్టలోకి వెళ్ళి పాలు పోసేస్తోంది ఇలాంటి టావుని ఎక్కడైనా చూసామా లోకంలో వాడి బాధ ఏమిటో తెలుసా అండి ఇప్పుడు నేను వెళ్ళి ఈ మాట రాణిగారికి చెప్తే ఆవిడ ఏమంటుందంటే ఒరే మీకు నేనే దొరికాన ఈ అబద్ధాలు ఆవు పుట్టలో పాలు వచ్చిందా అని మళ్ళీ కొడుతుంది అమ్మ మీరే వచ్చి చూడండి అంటే అంటే నేను నన్ను వచ్చి చూడమంటే వాళ్ళని ఇంకోటి కూడతాడు ఈ బాధ వ్యగ్రత కింద మారింది కలియుగం అంటేనే ఓర్పు లేకపోవడం కదండి ఆ కోపము యుక్తాయుక్త విచక్షణని చంపేస్తుంది ఏ గోవులను రక్షించవలసిన వాడో ఆ గోపాల బాలుడు ఆ గోపాల బాలుడు దగ్గర ఉన్నటువంటి గొడ్డల్ని తీసి గిరగిరా తిప్పి ఆవు మీదకి విసిరీశాడు కుఠారేణి తితీక్షిణి నా తాడితో వెంకటేశ్వర లోపల ఉన్నవాడు పుట్టలో ఉన్నవాడికి పుట్టలోవి కనబడతాయి కానీ పుట్ట బయట ఆవు ఉంటే ఆవు పాలు విడిచిపెడుతుంటే ఆవుకి వెనక గొల్లవాడు ఉంటే గొల్లవాడు గొడలు విసిరితే ఆ గొడ్డలో చావు మీద పడిపోతుందని పుట్టలో కూర్చున్నవాడికి ఎలా తెలుస్తుంది నాకు మీకు అయితే తెలియకపోవచ్చు వెంకటేశ్వరుడికి ఎందుకు తెలియదు ఆయనకి అన్ని తెలుసు సర్వజ్ఞుడు కాబట్టి ఆయన గమనించాడు అరే రే రే నన్ను నమ్ముకున్న ఆవు చచ్చిపోతోంది ఆ గొడ్డలు తగిలిందో చచ్చిపోతుంది ఇప్పుడు రెండు పెద్ద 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 ప్రమాదములు జరుగుతున్నాయి ఒకటి గోవధ రెండు నన్ను నమ్ముకున్నటువంటి భక్తుడు చెనకబడుతున్నాడు ఈ రెండు జరగకూడదు అని ఆయన వెంటనే ఏమన్నాడో తెలుసా అండి ఏకైన తులసి మాత్రదలేనాపి నరోత్తమా పూజయే భక్తిభావేనా సంరక్ష మితిమర్పణ అన్నాడు నాకు ఇవ్వగలిగిందంటూ లోకంలో ఏం లేదు అన్నీ పరమ పరమభక్తితో నా పాదముల మీద తులసి దళాన్ని ఎవరు సమర్పిస్తారో వాళ్ళ వెంట నేనుంటాను వాళ్ళని పొదివి పట్టుకుంటాను అటువంటిది నా కోసం పాలే విడిచిపెట్టినటువంటి నా కింకరుడైన ఈ బ్రహ్మగారిని నేను కాపాడద్దు పైగా గోవు మరణించడమా గోవు చనిపోకూడదు గోవు చనిపోకూడదు అంటే తనంత తాను శరీరాన్ని విడిచిపెట్టచ్చు తప్ప గోవుని చంపకూడదు గోవుని చంపడం కన్నా మహాపాతకం లోకంలో ఇంకోట్లేదు ఎందుచేత అంటే ఒక్కటే కారణం బ్రహ్మగారి సృష్టి ఇవన్నీ బ్రహ్మగారి సృష్టిలోని ప్రాణి కాదు గోవు ఒకనకొకప్పుడు ద్వాదశాదిత్యులు వాయువు అగ్నిహోత్రుడు ముగ్గురు బ్రహ్మగారు ఒక హోమం చేస్తుంటే చూశారు ఆయన హోమం చేసి జీవాత్మని సృష్టించాడు అరే ఈయన జీవాత్మని సృష్టించాడు కాబట్టి మనం కూడా ఒక ఉత్కృష్ట ప్రాణిని సృష్టించగలమని వాళ్ళు ముగ్గురు కూర్చుని హోమం చేశారు వాళ్ళు ముగ్గురు కూర్చుని హోమం చేస్తే ఆ హోమగుండంలోంచి బయటికి వచ్చింది ఆవు కాబట్టి అది బ్రహ్మగారి సృష్టిలోనిది కాదు ఆ ఆవుకి ప్రాయిశ్చిత్తం చేసుకోవాలి అంటే ఏ పదార్థములను ఇవ్వాలో అది ఇవ్వగలిగినటువంటి స్థితి ఉన్న ప్రాణి ఒక్కటే ఎందుకంటే పంచగవ్యములు అని ఉంటాయి ప్రాసన అంటారు ఆవు యొక్క మలము ఆవు యొక్క మూత్రము పాలు పెరుగు నెయ్యి ఈ ఐదు పంచగవ్యాలు ఏ దోషం చేసినా ప్రాయిశ్చిత్తం అంటే ఈ పంచగవ్యాలు వాడాలి ఏ హోమం చేసినా యజ్ఞం చేసినా యాగం చేసినా లోకానికి శాంతి కలగాలన్నా కోరికలు తీరాలన్నా ఏది చెయ్యాలన్నా ఈ పంచగవ్యాలు వాడాలి అసలు నిజానికి రేపు వెంకటేశ్వర స్వామి వారిని అక్కడ ప్రతిష్ట చెయ్యాలన్నా కింద గోమయంతో అలకాలి ఓసారి కొద్దిగా గోవు యొక్క ఆ గోమయం కలిపిన నీళ్లు అక్కడ చిలకరించకుండా స్వామిని తీసుకొచ్చి పెట్టకూడదు భూశుద్ధి జరగాలి అంటే ఒక్క గోమూత్రం చేత గోపురీషం చే మాత్రమే జరుగుతుంది దాని మూత్రపురీషములు అంత గొప్పవి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మలమూత్రములు దుర్గంధ భూయిష్టములై మంగళకార్యములకు పనికిరానివై ఉంటాయి ఒక్క ఆవు అనబడేటటువంటి ప్రాణి యొక్క మలమూత్రములు మాత్రం సుగంధభరితములై మంగళ కార్యములకు వాడబడతాయి కాదు కదా క్రిమిసంహారకములై ఉంటాయి అందుకే ఇంటి ముందు ఆవు పేడతో అలుగుతారు ఏదైనా మంగళకార్యం చేయవలసి వచ్చినా హోమం చేసినా యజ్ఞం చేసినా అక్కడ ఆవు పేడతోనే అలుగుతారు ఆవు పేడ వెంటనే అంత శుద్ధిని చేస్తుంది అసలు ఆ పాలు ఆ పెరుగు ఆ నెయ్యి లేకపోతే ఏ కార్యం జరగదు ఎంత వేదం బ్రాహ్మణుడు ఉన్నా ఇవి లేనప్పుడు ఆయనేం చేస్తాడు అందుకే గో బ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం సమస్తా సుఖినో భవంతో గోవు ఉంటే పంచగవ్యాలు వస్తాయి పంచగవ్యాలతో మీకు హోమం చేయించగలిగిన వేదం చదువుకున్న బ్రాహ్మణుడు ఉంటే లోకంకంతి శాంతి ఉంటుంది అందుకని ముందు గో బ్రాహ్మణులకు శుభము కలుగుగాక అంది శాంతి మంత్రం బ్రాహ్మణుడికన్నా ముందు గోవుని చెప్పింది అంత గొప్పది గోవు మీరు లోకంలో ఒక వస్త్రద్వయం ఎవరికన్నా ఇస్తే వాళ్ళు పుచ్చుకుంటే మీరు ఒక వస్త్రద్వయాన్ని ఇచ్చారు అని మీ ఖాతాలో వేస్తారు మీరు ఒక గోవుని దానం చేస్తే వెయ్యి గోవులను దానం చేసిన ఫలితం మీ ఖాతాలో వేస్తారు వేయి గోవులను పుచ్చుకున్న ఫలితం ఆయన ఖాతాలో వేస్తారు పుచ్చుకున్న ఆయనకి కాబట్టి ఆయన ఏం చేయాలో తెలుసా అండి ఇతర దానములకు లేదు గోదానం పుచ్చుకుంటే మాత్రం వెంటనే ఎక్కడికైనా పక్కకెళ్ళి కూర్చుని దానికి ఒక ప్రత్యేకమైన మంత్రం ఉంది ఆ మంత్రాన్ని జపం చేసుకోవాలి నేను ఒక్క గోవుని పుచ్చుకున్న ఫలితమే నా ఖాతాలో పడుగగా పడుగాక లేకపోతే ఆయన వెయ్యి గోవులు పుచ్చుకున్న ఫలితం పడిపోతుంది ఆయన మంత్ర జపం చేస్తే ఆయన ఒక గోవు పుచ్చుకున్నట్టు అవుతుంది కానీ ఇచ్చిన ఆయన మాత్రం వెయ్యి గోవులు ఇచ్చినట్టే వేస్తారు ఖాతాలో అంత గొప్ప శక్తి కలిగినటువంటి ప్రాణి లోకంలో గో ఒక్కటే కాదు కాదు నేను మీకు ఒక మాట మనవి చేస్తాను అధికారము అని ఒక మాట ఉంటుంది అందరూ అన్ని కార్యాలు చెయ్యలేరు అధికారాన్ని బట్టి కొంతమంది కొన్ని కొన్ని కార్యాలు మాత్రమే చేయగలుగుతారు కానీ సర్వోత్కృష్టమైనటువంటి ఈశ్వరార్చనగా సాక్షాత్ ఈశ్వరుణ్ణి ముట్టుకుని మీకు పూజ చెయ్యాలనుంది కంచి కామాక్షి అమ్మవారి యొక్క చేతి మీద గంధం రాయాలనుంది మీరు రాయగలరా కామాక్షి దేవాలయంలోకి వెళ్ళి వెంకటాచలంలో వెంకటేశ్వర స్వామి వారి అంతరాలయంలోకి ప్రవేశించి ఆయన మెడలో ఒక తులసిమాల వెయ్యాలనుంది మీరు వెయ్యగలరా మిమ్మల్ని అనుమతిస్తారా లేకపోతే సప్తర్షి పూజలో కాశీలో ప్రదోష వేళ దాటిన తర్వాత మీరే కూర్చుని విశ్వనాథలింగానికి చెయ్యాలనుంది మిమ్మల్ని అనుమతిస్తారా ఈ కోర్కెలు తీరాలి అంటే అందరికీ కలిపి అధికారం ఇచ్చేస్తూ ఈశ్వరుడు చేత సృజింపబడిన ప్రాణి గోవు గోవు డెక్కల దగ్గర మీరు కొంచెం ఇలా పసుపు రాశారనుకోండి అది సాక్షాత్ జగదంబ పాదముల కట్టుతుంది